Hello everyone, welcome to Chinnu Vlogs. ఇవాళ మన వీడియోలో ఇడ్లీలోకైనా, దోశలోకైనా, పెసరట్లోకైనా, పొంగల్లోకైనా, దేంట్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలో చెప్తానండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు నిండా పల్లీలు లేదా 100 గ్రాముల పల్లీలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. అలాగే 4 నుంచి 5 పచ్చిమిర్చి రెండుగా తుంచుకొని కూడా వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 ఇంచుల కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ లేదంటే ఎండిన కొబ్బరి కానీ చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే అరించు అల్లం చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి, లేదంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే 2 రెబ్బల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని తాలింపు పెట్టుకుందాం. దీనికోసం కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేగాక ఇందులోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ చట్నీ దీంట్లో వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please subscribe. Thank you for watching. Take care.